శ్మశాన మహాకాళీదేవి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. 5 రూపాయలతోటి వెళ్దాం అనుకుంటున్నాను. సాధ్యమేనా? ప్రజెంట్ నా నియరెస్ట్ రైల్వే స్టేషన్కి వచ్చాను యాకత్పురకి. అండ్ టికెట్ అయితే తీసుకున్నాను. కేవలం 5 రూపాయలండి. మనకి సికింద్రాబాద్ నుంచి కానీ, మలక్పేట నుంచి కానీ, బేగంపేట నుంచి కానీ, లింగంపల్లి నుంచి కానీ, హైటెక్ సిటీ నుంచి కానీ 5 రూపాయల్లో మనము శ్మశాన మహాకాళి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. వెళ్దాం రండి నాతో పాటు. సో ప్రజెంట్ ట్రైన్ వచ్చేసింది, ఎక్కేద్దాం. We will catch the train. ప్రతి అమావాస్య రోజు ఎంఎంటీఎస్ పరిస్థితి ఇదే అండి. ఫుల్ రష్గా ఉంటుంది. ఆ ట్రైన్లో, ఎంఎంటీఎస్ ట్రైన్లో ఎక్కే 95 to 98% మాత్రం అమ్మవారి ఆలయానికి వెళ్ళే వాళ్ళే ఉంటారు. ఎటు చూసినా భక్తులే కనిపిస్తారు, అటు చూసినా ఇటు చూసినా. నేనైతే చాలా షాక్ అయ్యానండి. ప్రతి అమావాస్యకి అంచెలంచెలుగా భక్తులైతే వస్తున్నారు. 10-20 వేల మంది వచ్చేది, ఈసారి దాదాపు 60 నుంచి 70 వేల మంది దాకా భక్తులైతే వచ్చే ఉంటారండి. నేనైతే చాలా షాక్ అయ్యాను చూసిన తర్వాత. ఇది లైన్లోకి వెళ్ళేటప్పుడు చూడండి సిచ్యువేషన్ కంప్లీట్ అండి. మార్నింగ్ నుంచి మనకి నైట్ 9 o'clock వరకు ఇదే complete queue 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 line. కొన్ని వేల మంది ఉంటారు ఈ చిన్న ఆలయంలో. అండ్ ఫైనల్గా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నదానం చేసుకోవాలని నాకు ఒక చిన్న కోరిక అండి, అన్నప్రసాదం స్వీకరించాలని చెప్పేసి. కొన్ని కోట్లు సంపాదించినా సరే అన్నప్రసాదం చేసుకుంటే వచ్చే అంత తృప్తి ఇంకొక దాంట్లో ఉండదు. అన్నప్రసాదం చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఆలయంకైనా చేసే చేసుకోండి, ప్రయత్నించండి. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇది నా రెండో అమావాస్య రావడం. అండ్ నేను సక్సెస్ఫుల్గా మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. మళ్ళీ ఎంఎంటీఎస్లోనే వెళ్తున్నానండి. ఈ దేవాలయానికి నాకు బస్సులో కానీ బైక్ మీద కానీ రావడానికి దాదాపు 70 రూపాయలు పడుతుందండి. అదే ఇంటి పక్కన ఉన్న ఎంఎంటీఎస్ ఎక్కితే 5 రూపాయలు మాత్రమే రావచ్చు. 5 రూపాయలు అమ్మవారి దర్శనం దొరుకుతుంది.